పర్సన్ నిజాయితీగా మీరు ఇష్టపడేలా మీ జీవితంలోకి వస్తాడా లేదా చూద్దామండి. మీ వ్యక్తిత్వము నిజాయితీగా ఉంటారు మీరు. స్థిరత్వము, ప్రేమ ఇవ్వగల వ్యక్తి అండి మీరు. మీ ఉద్దేశాలన్నీ క్లియర్గా ఉంటాయి. అతనిలో ఆసక్తి ఉంది, మీ దగ్గరికి రావాలనే ఆసక్తి ఉంది, ఆకర్షణ కూడా ఉందండి. అతని మనసులో కమ్యూనికేషన్ భయం, స్పష్టత లేకపోవడం ఇలాంటివి సూచిస్తున్నాయి. రావాలనే ఆశ ఉంది, మీతో నిజమైన కనెక్షన్ కావాలనే కోరిక కూడా ఉంది. ఫీలింగ్స్ ఉన్నాయండి, మీపై ప్రేమ కూడా చాలా ఉంది. మీ ఇద్దరి మధ్య ఆనందం, సత్యం వచ్చే అవకాశం ఉంది, నిజం బయటపడే అవకాశం ఉంది. కానీ అతన్ని ఆపుతున్న ఏంటంటే బంధాలు, కొన్ని చెడు అలవాట్లు కానీ, మూడో వ్యక్తి బలంగా కానీ అతను రాలేకపోతున్నాడు. అతను మెయిన్గా తన సుఖం మాత్రమే చూసుకుంటున్నాడండి. కంఫర్ట్ జోన్లో ఉంటున్నాడు. తను సేఫ్ సైడ్గా ఉండేలా చూసుకుంటున్నాడు. అవును, అతనికి మీపై నిజమైన భావనలు ఉన్నాయి, కానీ ఇప్పుడే పూర్తి నిజాయితీతో పూర్తిగా మీ జీవితంలోకి రావడానికి అతను సిద్ధంగా లేడండి. భావనలు ఉన్నాయి, కానీ వెంటనే రావడానికి సిద్ధంగా మాత్రం లేడు. లోపల ప్రేమ ఉన్నా భయం, అటాచ్మెంట్ లేదా పరిస్థితులు అతన్ని వెనక్కి లాగుతున్నాయి. అతను ఎప్పుడు వస్తాడు మీ లైఫ్లోకి అని అంటే మొదటగా మెసేజ్, కాల్ చిన్న ప్రయత్నం చేస్తాడండి. ఇప్పుడే కాదు, ముందు అతనికి లోపల భయం, కన్ఫ్యూజన్ తగ్గాలి. తగ్గితేనే అతను మీ జీవితంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. క్లారిటీ వచ్చిన తర్వాత స్పష్టమైన అడుగు వేస్తాడండి. 4 నుంచి 8 వారాల లోపు వచ్చే సూచనలు ఉన్నాయి. 1 నుంచి 2 నెలల మధ్యలో అతని వైపు నుంచి ఒక కదలిక అనేది కనిపిస్తుంది. మాట్లాడాలని ట్రై చేయడం, మీపై కేర్ చూపించడం, మీ రియాక్షన్ చూడడం, ఇవన్నీ తర్వాతనే తను ఓపెన్గా అవుతాడు. కానీ మీరు మాత్రం మీ విలువ తగ్గించుకోవద్దు. ఎవరైతే నిజంగా నిజంగా మీకు అర్హులో వాళ్ళే మీ దగ్గరికి వస్తారు. అతనిలో ఫీలింగ్స్ ఉన్నాయి. మీ జీవితం మీరు ముందుకు వెళ్ళనివ్వండి. అతని కోసం త్యాగం చేయొద్దు. మీ ఆనందం, మీ విలువ మీద ఫోకస్ పెట్టండి. అతను అడుగు వేస్తే అప్పుడు మీరు చూడండి. అడుగు వేయకపోతే మీరు నష్టపోవద్దు. మీ లైఫ్లో మీరు అచీవ్ చేయాల్సిన గోల్స్ మీరు ముందుకు వెళ్ళండి, వాటి దారిలోనే వెళ్ళండి. మీరు వేచి ఉండడం కాదండి, జీవించాలి. అతను రెడీ అయితే వస్తాడు. కాకపోతే మీకంటే మంచిదే మీ వైపుకు వస్తుంది. మీ జీవితంలోకి మంచిదే, శుభవార్త మీ వైపుకు వస్తుంది. నీ శాంతి పోయే చోట ప్రేమ కాదండి, నీ వెలుగు పెరిగే చోట మీ ప్రేమ అనేది వస్తుందండి.